స్థానికంగా ఉన్నటువంటి seethakka గారు వయనాడు వెళ్ళి 20 లక్షలు ఇవ్వడం కాదండి. ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీలు సరైన వైద్యం అందక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. మొత్తం కూడా గిరిజన ప్రాంతంలో డెంగ్యూ ఇతర విషజ్వరాలతో బాధపడుతున్నారు. వీళ్ళకి సరైన వైద్యం అందించడం తప్ప మీ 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 మెప్పు కోసం, మీ అధికార మెప్పు కోసం అక్కడ వెళ్లి 20 లక్షలు ఇవ్వడం కాదు. ఈ ప్రాంతాన్ని మీరు ఒక మంత్రిగా ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత seethakka గారు ఈ కుమ్రం జిల్లాలో ఉన్న ఆదివాసులను మంచిగా చూడండి, వాళ్ళకి వైద్య విద్యం అందుతుందో లేదో తెలియజేయండి. అంతేగాని మీ మెప్పు కోసం మీ యొక్క హైకమాండ్ కలవడం, వారి మెప్పు కోసం ఇది చేయడం కాదు. ఈ ప్రాంతంలో వైద్యం ఖచ్చితంగా అందించాలి. సిర్పూర్, లింగపూర్ తర్వాత జైనులు ఎటువంటి వైద్యాధికారులు లేరు, స్టాఫ్ సంబంధించిన వైద్యాధికారులు లేరు. తక్షణమే మీరు వైద్యాధికారులు నియమించండి, స్టాఫ్ నర్సు నియమించి చేయండి. లేదంటే మాత్రం నిరోధ దీక్ష పాటు ఖచ్చితంగా మరో ఉద్యమానికి శ్రీకారం ముడిచాం. ఇక్కడ నుంచి తెలంగాణలో ఏ ఉద్యమం జరగాలన్నా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి తిరుగు పోరాటం చేస్తాం. తక్షణం మీకు సాధ కాకపోతే గద్దె దిగండి సీఎం రేవంత్ రెడ్డి గారు. మా నాటే మా నాటే మా రాజ్య దిశగా మేము మరో పోరాటం శ్రీకారం చుడతాం. తక్షణమే 2 రోజుల్లో కలెక్టర్ స్పందించాలా, డాక్టర్ నియమించాలా. ఇక్కడున్నటువంటి ఎవరైతే శాతకాని పనికి రానటువంటి వ్యక్తి ఎవరైతే డిఎంఎస్ ఉన్నామో వారిని బర్తరఫ్ చేయాలా. యాక్టివ్ గా ఉన్నటువంటి డాక్టర్ ని వెంటనే జిల్లా వైద్యగా నియమించి ఖచ్చితంగా కుమ్రం జిల్లాలో పూర్తి స్థాయిలో వైద్యం అందించాలంటే.